Don Media కు స్వాగతం. ఉంగుటూరు కూటమిలో పై చేయి కోసం పార్టీల వారీగా కుమ్ములాటలు పార్ట్ టూ. జూదరుల మధ్య వర్గపోరు, పోలీసు కేసుల నమోదు. ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంలో రాజకీయ పార్టీలకు చెందిన జూదరులు వర్గపోరుకు తెరలేపుతున్నారు. దీన్ని రాజకీయ కారణాలుగా పైకి చెబుతున్నప్పటికీ తమ పార్టీ నాయకుల మాటే చెల్లుబాటు అవ్వాలంటూ వైరి వర్గాలను ప్రోత్సహిస్తూ శాంతిభద్రతలకు విఘాతకం కల్పిస్తున్నారు. ఉంగుటూరు నియోజకవర్గంలో వైఎస్సార్సీపీ తరపున గత ఎన్నికలలో కృషి చేసిన కొందరు ఇళ్లపై దాడులకు తెగబడుతున్నారు. ఉంగుటూరు, భీమడోలు మండలాల పరిధిలో ఇటీవల జూద గృహాల నిర్వహణ బాగా పెరిగిందని, ఈ నేపథ్యంలోనే కూటమి పార్టీల నాయకుల మధ్య సయోధ్య లోపించడమో, పంపకాలలో తేడా వచ్చాయో తెలియదుగాని ఒకరి పేకాట శిబిరంపై మరో పార్టీకి చెందిన వారు పోలీసులకు ఫిర్యాదులు చేయిస్తూ దాడులు చేయిస్తున్నారు. దాంతో ఇరు పార్టీలకు చెందిన వ్యక్తులు గ్రూపులుగా విడిపోయి అగ్నికి ఆజ్యం పోస్తున్నారు. ఇటీవల రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటనలో సైతం ఉంగుటూరులో వర్గపోరు ప్రస్ఫుటంగా కనిపించింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.